హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో ఈ vlog వచ్చేసి మా మ్యారేజ్ డే రోజు వ్లాగేనండి. ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి మేము అందరం కలిసి కంబల్ చెరువు park అయితే వెళ్ళామన్నమాట. ఈ పార్క్ని కొత్తగా రీస్టార్ట్ చేశారు కదా, అన్నీ కూడా లోపల చేంజెస్ చేశారు. సో అలా చేంజెస్ చేసి టికెట్ పెట్టిన తర్వాత మేము ఇప్పటికొచ్చి అయితే వెళ్ళలేదు, ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. ఇది ఎంట్రీ టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్, చిన్నపిల్లలకైతే థర్టీ రూపీస్ అండి. అంటే త్రీ ఇయర్స్ దగ్గర పిల్లల దగ్గర నుంచి కూడా టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. సో పార్క్ అయితే చాలా మారిపోయిందండి. ఇంకా అడుగడుగునా అన్ని ఎన్నో యాక్టివిటీస్ అనమాట. చాలా బాగా అనిపించింది. మీకైతే మొత్తం కూడా షేర్ చేస్తాను మేము ఎలా ఎంజాయ్ చేసాం ఈ పార్క్లో ఏంటి అని చెప్పేసి. ఇక్కడ కేక్ కటింగ్ అదే అయిపోయిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలాగా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉండిపోయామన్నమాట. రిలాక్స్ అయ్యాము. తర్వాత ఇంకా పార్క్ వెళ్దాము సరదాగా అని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వాటర్ డ్యాన్స్ జరుగుతుందన్నమాట, ఈ వాటర్ ఫౌంటైన్ డ్యాన్స్. ఇందులో వచ్చేసి ఈ వాటర్ ఈ లైటింగ్కి వాటర్ అటు ఇటు డ్యాన్స్ చేస్తున్నట్టుగా, అండ్ నెక్స్ట్ వచ్చేసి శివుడు, అలాగే దేవుళ్ళు ఆకారాలు, గోదావరి మాత, అలాగే కొన్ని డ్యాన్స్లు, ఇవన్నీ కూడా అనమాట. అంటే రిఫ్లెక్షన్ ఒకటి జరుగుతుంది మనకి ఆ వాటర్ మధ్యలో మనుషులు డ్యాన్స్ వేస్తున్నట్టుగా, అలాగే కొన్ని కొన్నిసార్లు లైటింగ్ వల్ల వాటరే డ్యాన్స్ వేస్తున్నట్టుగా ఇన్ని జరుగుతున్నాయి అనమాట. సో ఇక్కడ కాసేపు అయితే కూర్చున్నాము. అందరూ కూడా ఇక్కడ సెటిల్ అయ్యారండి, ఈ వాటర్ డ్యాన్స్ అయితే చూస్తున్నారనమాట. అండ్ ఒక లైక్ ఇచ్చి చూడండి, మాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ ఇంకొక కొంతమంది నాకు ఇదివరకు కామెంట్స్ చేసేవారు, అక్క మీరు రాజమండ్రిలోనే ఉంటారు కదా, వెళ్ళి కంబల్ చెరువుని ఒకసారి వీడియో తీసి పెట్టచ్చు కదా అని చెప్పేసి. అంటే ఇలా మాడిఫికేషన్స్ చేసిన తర్వాత, మొత్తం మార్చేసిన తర్వాత అనమాట. నాకైతే మాకైతే ఇప్పుడు కుదిరిందండి వెళ్ళడానికి. లోపల రీసెంట్గా జురాసిక్ park కూడా పెట్టారంట. సో పదండి ఇంక అన్నీ చూద్దాము వరుసగా. ఓరి నాయన, జనాలు అయితే మాత్రం అస్సలు మామూలుగా అయితే లేరండి, చాలామంది జనాలు ఉన్నారు. ఇక్కడ టికెట్స్ పెట్టినప్పటి నుంచి చూస్తున్నాను. ఆ టికెట్ కౌంటర్ దగ్గర అయితే ఒక క్యూఏ నుంచుని ఉంటారనమాట ఎప్పుడు ఎవ్రీ ఈవినింగ్ కూడా. అందుకే మేము ఆ జనాలను చూసే ముందు ఇన్నాళ్ళు రాలేదండి. బట్ ఈ రోజు అయితే మేము మా వెడ్డింగ్ యానివర్సరీ ఒకటి ఉంది, సరదాగా టైంపాస్ చేసినట్టు ఉంటుంది, పిల్లల్ని అలా పార్క్ తీసుకువెళ్తే ఫ్యామిలీ అందరం కలిసి అని చెప్పి వచ్చామన్నమాట. ఇంకా ఫ్రంట్కి అయితే కాసేపు అక్కడ ఆ వాటర్ డ్యాన్స్ చూసిన తర్వాత ఫ్రంట్కి అయితే వస్తున్నామండి. ఇక్కడ ఒక పిక్ దిగుదామని చెప్పేసి అయితే ఇక్కడ ఆగాము. ఇంకా కొంచెం ఫ్రంట్కి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ గిన్నె కోళ్ళు కనిపించాయండి. వీటన్నింటినీ కూడా ఇలా పెట్టేశారు. ఇదివరకు కంబల్ చెరువులో వచ్చేసి బాతులు, కొంగలు, ఇలా ఈ కోళ్ళు అన్నీ ఓపెన్ ఓపెన్గానే తిరుగుతూ ఉండేవన్నమాట. మేము బాగా చిన్నగా ఉన్నప్పుడైతే మా పిన్ని అయితే తీసుకొచ్చేది పార్క్కి ఆడుకోవడానికి. అప్పుడైతే ఇంకా బాతులు ఇంకా చాలా అంటే చాలా తిరిగేవి ఇక్కడ.
సో ఏదో కొంచెం కొంచెంగా అలా గుర్తుంది నాకు. అండ్ ఇక్కడ ట్రైన్ ఉందండి. మా పిల్లలు అయితే ట్రైన్ ఎక్కుతానని చెప్పేసి గోల్ చేశారనమాట. బట్ మేమైతే ఎక్కించలేదు. సరే ఇంకేమైనా ఎక్కుదాంలే పదండి అని చెప్పేసి తీసుకొచ్చేసాం. ఫస్ట్ అయితే ఈ ట్రైన్ చాలాసేపు మూవ్ అవ్వట్లేదు అనమాట. ఇంక అందుకనేసి ఫ్రంట్కి వెళ్ళిపోదాం అనుకున్నాము. మేము కొంచెం ఫ్రంట్కి వచ్చేసరికి ఇదైతే కదిలింది. అంటే అందరూ ఫుల్ అయితే కానీ తీయరు కదా. కొంతమంది సరదాగా పిక్స్ తీసుకోవడానికి కూడా ఎక్కి కూర్చున్నారు. మళ్ళీ వాళ్ళు పిక్స్ తీసుకుని దిగిపోతున్నారు అనమాట. ఇంకా మా శ్రీయాంశి పాపని వాళ్ళని ఇంకేమైనా ఎక్కుదురుగానిలే అమ్మా రండి అని చెప్పేసి అయితే దించేసాము. ఎందుకంటే పెద్ద ట్రైన్ కదా, పెద్దవాళ్ళు ఎవరైనా ఎక్కాలి, మాకేమైనా ఇంట్రెస్ట్ లేదు. సో అదనమాట. ఇంకా అందరం కూడా ఆ పిక్స్ తీసుకోవడము అదంతా సరిపోతుంది. ఫ్రంట్కి వచ్చిన తర్వాత అయితే ఇదిగోండి ట్రైన్ అయితే వస్తుందన్నమాట. ట్రైన్ అలా ఒక రౌండ్ వేసి వచ్చేస్తుంది అంట వెనక్కి. పర్ హెడ్ ఇది హండ్రెడ్ రూపీస్ అనుకుంటా ప్రైస్ వచ్చేసి, పిల్లలకైతే ఎయిటీ రూపీస్ అనుకుంటా. అసలు చాలా తక్కువ టైం అండి. ఆ వరకు అక్కడ వరకు చివరి వరకు పోనిస్తారా, మళ్ళీ వెనక్కి తిప్పేస్తారనమాట. సో అన్నిటికీ అయితే ఫుల్ ప్రైజెస్ పెట్టారు లోపల. అండ్ ఇక్కడైతే మేము ఈ పార్క్ని ఇంకా స్టార్ట్ చేస్తున్నారు, మోడిఫికేషన్స్ చేయడం అది ఇలా స్టార్ట్ చేస్తున్నారు, రీమోడల్ చేయడం అన్నప్పుడే మేము వచ్చామన్నమాట లోపలికి. వచ్చినప్పుడు ఇక్కడ ఈ సింహాలు అండ్ మారల్ స్టోరీస్, కాకి కుందేలు తాబేలు కథలు, కాకి పాట్ కథ, ఇవన్నీ కూడా బొమ్మలు అవి పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. అప్పుడు నేను ఒక వీడియో అయితే తీశాను. అంటే అప్పుడు అన్నీ జరగలేదు, జస్ట్ వీటి ఈ యానిమల్స్ పె బొమ్మలు పెట్టడం అయితే చేశారనమాట. అండ్ ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్తే ఈ వాటర్ బోట్స్ అయితే ఆడుకుంటున్నారు పిల్లలు. అండ్ మా పిల్లలు అయితే ఆడతానన్నారు, కానీ మళ్ళీ వాళ్ళకి బ్యాలెన్స్ చేసుకోవడం వస్తుందో రాదని వచ్చేసాము. అసలు నిన్న పార్ మన పార్క్కి వెళ్ళామే కానీ ఎంతమంది అంటే అంతమంది సబ్స్క్రైబర్స్ అండి. చాలా మందితో అయితే సెల్ఫీస్ తీసుకున్నాను నేను. యాక్చువల్గా నేను వీడియోస్ తీసుకుని అందరినీ కూడా ఇందులో పోస్ట్ చేద్దాము అని చెప్పేసి అయితే అనుకున్నాను, బట్ కుదరలేదండి. అంటే ఇంకా తీసుకోలేదు, వాళ్ళే సెల్ఫీస్ తీసుకున్నారు. పార్క్ ఒకటి రష్గా ఉంది, ఇంకా మళ్ళీ అందరితో వీడియోస్ తీసుకుని ఒకరితో తీసుకుని ఒకరితో తీసుకోకపోతే ఫీల్ అవుతారు. ఇంకా అందుకనేసి నేనైతే అందరినీ హాయ్ అని చెప్పేసి అయితే పలకరించాను. చాలామంది పిల్లలైతే ఎక్కువ మంది గుర్తుపడుతున్నారండి, అది పెద్దవాళ్ళకన్నా కూడా పిల్లలు చాలామంది అయితే గుర్తుపట్టారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడండి త్రీ సిక్స్టీ డిగ్రీస్ సైకిల్ అనమాట. ఇలాగా డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ కంబల్ చెరువు పార్క్లో పెద్దలకి పిల్లలకి కూడా ఫుల్ టైంపాస్ ఉంటుందండి. ఇంకా అడుగడుగునా ఏదో ఒక యాక్టివిటీ పిల్లలకి సంబంధించింది లేదంటే పెద్దవాళ్ళకి సంబంధించింది ఇవన్నీ అనమాట. బోట్ షికార్ కూడా ఉందండి, బట్ మేము బోట్ షికార్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము, కాకపోతే వెళ్ళలేదు. ఎందుకంటే ఇంకా చీకట్లో కదా అని చెప్పేసి అన్నట్టుగా మేము ఇంకా వెళ్ళలేదన్నమాట. సో ఇక్కడైతే ఐస్ క్రీమ్ తింటున్నాము.
ఈ పార్క్ మొత్తం తిరుగుతున్నామే కానీ కొంచెం దూరం నడవగానే ఫుల్ కాళ్ళు లాగేస్తున్నాయి అనమాట. ఒక పక్కన మా శ్రీయాంశి పాప అయితే అసలు అసలు వినట్లేదండి మాట. అక్కడ ఉయ్యాల దగ్గర, జారుడు బల్లల దగ్గర కానీ ఏమైనా ఆడుకునే వస్తు ఆడుకునేవి కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట, పరిగెట్టేస్తుంది అక్కడికి. అస్సలు మాట వినట్లేదు. ఇంకా మా పిల్లలు అయితే ఏదో ఒకటి ఎక్కిస్తే కానీ ఇంక ఊరుకోమంటున్నారని చెప్పేసి ఇదైతే ఎక్కించామన్నమాట. ఇదే ఎక్కుతామని చెప్పేసి సెలెక్ట్ చేసుకున్నారు. ఏం ఎక్కుతారో సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి అంటే ఇది ఇద్దరికి ఇదే కావాలంట. సర్లే అని చెప్పేసి ఇది ఎక్కించాము. అసలు ఏం పిల్లలో కానీ ఫుల్గా స్వెట్ పడుతుంది, ఫుల్గా పరిగెడుతున్నారు ఆ ఆటలు ఈ ఆటలు అని చెప్పేసి. ఇంకా వాళ్ళకి ఇంకా మనశ్శాంతి ఉండట్లేదు అనమాట. ఇంకేదో ఆడేయాలి, ఇంకేదో చేసేయాలి. మా శ్రీయాంశి పాప అయితే ఇంకా మరీనండి. ఇక్కడ నాకు వీడియో తీయడానికి పెద్దగా కుదరలేదండి. ఒక పక్కన లైటింగ్ తక్కువగా ఉంది, నైట్ టైం కదా. ఇంకొక పక్కన వచ్చేసి జనాలు మీద పడిపోతున్నారు అనమాట. అంటే ఎవరి పిల్లలకి వాళ్ళు వీడియోస్ తీసుకోవాలని అనుకుంటారు కదా, ఫోటో కానీ వీడియో కానీ సరదాగా మెమొరబుల్గా తీసుకోవాలనుకుంటారు కదా. చాలామంది జనాలు మూగిపోయారనమాట. అటు చూసారా మా శ్రీయాంశి పాప కావాలన్నా పైకి ఎగిరి ఆ పొడుగు నుంచి కూడా ఒక్కోసారి గెంతుతుంది అనమాట పొట్టిది. అది దాని గురించి ఏమనుకుంటుందో కానీ. ఇంకా మా ఆశ్రిత్ బాబు అయితే వాడు ఆడాడు, చాలాసేపు ఆడాడు. బట్ శ్రీయాంశి పాప అంత కాదు, కొంచెం నిదానంగానే వాడు ఆడతాడనమాట. సో ఫుల్ ఆయాసాలు వచ్చేసాయి అనమాట పిల్లలకి, అంత అలసిపోయారండి ఆడి ఆడి అయితే. మా ఆశ్రిత్ బాబు ఇంకా చాలంటే ఇంకా ఆడుకుంటానంటున్నాడు, మళ్ళీ వెళ్తున్నాడు అనమాట. వాళ్ళ డాడీ పిలిచి ఇంకా చాలు అలా అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ చూసారా బాతులు, ఈ డక్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. సో జురాసిక్ పార్క్ పెట్టారని చెప్పాను కదండి. ఇక్కడైతే ఎంట్రన్స్లో ఇలాగ గొరిల్లా కూర్చుని ఉందనమాట. ఇది పెద్దగా ఉంది. దీని దగ్గర అయితే అందరూ పిక్స్ దిగడమే సరిపోతుంది వన్ బై వన్. ఇంకా ఆగట్లేదు ఎవరు కూడా, ఒక పిక్ తీసుకున్నాక కూడా ఆగలేదు. చూసారా వేరే ఆవిడ ఎవరో వచ్చి సేమ్ నా పిక్లోనే ఆవిడ కూడా నుంచింది పక్కన. అంతమంది జనాలు ఉన్నారనమాట ఇక్కడ. నేనైతే ఎదుటి వాళ్ళు పిక్ తీసుకున్నప్పుడు అసలు వెళ్ళనండి, అంటే చాలా షై ఫీల్ అవుతాను అనమాట. బట్ చాలామంది మనం పిక్స్ తీసుకున్నప్పుడు అలానే వస్తూ ఉంటారు ఏంటో. సో ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి, మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. Bye bye guys, is next vlog.